జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 795వ నామాన్ని చేరుకున్నాం. కాలకేయ మహోదార వీర్య విక్రమ రూపిణి. చాలా పెద్ద నామం, చాలామందికి గుర్తొచ్చేసి ఉంటుంది. కాలకేయ అనగానే బాహుబలి సినిమాలో ఆ విలన్ కాలకేయులని అతి క్రూరులైనటువంటి రాక్షసులు అది అంతా కూడా చూసాం కదా, అదన్నమాట. ఆ కాలకేయులు నిజంగానే రాక్షసులు అన్నమాట. ఈ పేరునే తీసుకున్నట్టున్నారు ఆ సినిమా వాళ్ళు కూడా. సరే, అలా ఈ నామాన్ని మనం ఒకసారి ముందుగా ఓంకారం చివరిలో నమః పదాన్ని చేర్చి చూద్దాం. ఓం కాలకేయ మహోదార వీర్య విక్రమ రూపిణ్యై నమః. కాలకేయులు అనేటటువంటి వాళ్ళు రాక్షసులు. వీరి యొక్క తల్లి పేరు కాలక. ఈమె బ్రహ్మని ప్రార్థించి తన పుత్రులు ఎవ్వరి చేత కూడా ఓడింపబడకూడదు, ఎప్పటికీ విజయం కలగాలి అని ఆ తల్లి వరం పొందింది. ఇక వీళ్ళు మామూలుగా తెలుసు కదా, రాక్షసులకి రాత్రిపూట శక్తి ఎక్కువ ఉంటుంది. అందుకని వీళ్ళు ఎవ్వరికీ కనిపించకుండా దేవతల్ని మునుల్ని కూడా బాధిస్తూ ఉంటారు. పగలంతా సముద్రం అడుగులో దాక్కొని రాత్రిపూట బయటకు వచ్చి అందరినీ పీడించేవాళ్ళు అనమాట. వీళ్ళ యొక్క బాధను తొలగించమని అందరూ అగస్త్య మహర్షిముని ప్రార్థిస్తే ఆయన సముద్ర జలం మొత్తాన్ని కూడా తాగేయడం వల్ల ఈ కాలకేయ అందరూ కూడా బయటపడ్డారు. అప్పుడు దేవతలు జగదంబ అమ్మవారిని వేడుకుంటే ఆమె సాహసంగా వీర్య పరాక్రమాలతోటి వారిని దేవతల సహాయంతో దేవతలు కూడా అందరూ కలిపి యుద్ధం చేసి సంహరించారు. అందుకే కాలకేయ మహోదార వీర్య విక్రమ రూపిణి అన్నమాట. ఇంకా దేవతల్లో వీర్య విక్రమ రూపంలో ఉండి దేవతల విజయానికి అమ్మవారు తోడ్పడారు, ఆమె అనుగ్రహించారు, వారిలో శక్తి రూపంగా అమ్మవారు ఉన్నారు అని అర్థం అన్నమాట. ఇక నామాన్ని 11 సార్లు పలుకుదాం. ఓం కాలకేయ మహోదార వీర్య విక్రమ రూపిణ్యై నమః. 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 ఓం కాలకేయ మహోదార వీర్య విక్రమ రూపిణ్యై నమః.
ఓం కాలకేయ మహోదార వీర్య విక్రమరూపిణ్యై నమః. ఓం కాలకేయ మహోదార వీర్య విక్రమరూపిణ్యై నమః. ఓం కాలకేయ మహోదార వీర్య విక్రమరూపిణ్యై నమః. ఓం కాలకేయ మహోదార వీర్య విక్రమరూపిణ్యై నమః. ఓం కాలకేయ మహోదార వీర్య విక్రమరూపిణ్యై నమః. ఓం కాలకేయ మహోదార వీర్య విక్రమరూపిణ్యై నమః. ఓం కాలకేయ మహోదార వీర్య విక్రమరూపిణ్యై నమః. ఓం కాలకేయ మహోదార వీర్య విక్రమరూపిణ్యై నమః. ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.